రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి వణికిస్తోంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు వస్తే చలిలో గడ్డగట్టుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. చాలా చోట్ల సింగిల్ డిజిట్కే టెంపరేచర్ పడిపోతుంది. ఒకవైపు చలి చంపేస్తుంటే మరోవైపు నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని కారణంగా ఏపీలో కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు సూచించారు. శ్రీలంక తీరం దగ్గర నెమ్మదిగా బలపడుతోన్నట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఉంటుందని పేర్కొన్నారు. ఈ జిల్లాలో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఈ రెండు జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాల ప్రజలు వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ప్రకాశం, అనంతపురం, అన్నమయ్య, కడప, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మత్స్యకారులు సముద్రంలోకి అస్సలు వెళ్లకూడదని తెలిపారు. భారీ గాలులు వీచటంతో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రత ఏడు డిగ్రీలకు పడిపోయింది. సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్లలో చలిగాలుల కారణంగా ఎల్లో అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. రాబోయే రెండు రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రత సాధారణం కంటే నాలుగు నుండి ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు తగ్గే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఇక సంగారెడ్డి, కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్లో ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వికారాబాద్, రంగారెడ్డి, సిరిసిల్ల, కామారెడ్డి, సిద్దిపేట, నిజామాబాద్లో ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. భూపాలపల్లి జిల్లాలో తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. హనుమకొండ, వరంగల్లో పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ నేపథ్యంలో ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, మెదక్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్లో చలిగాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. అటు ఏపీలోనూ ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. అల్లూరు జిల్లా మినుమలూరులో అత్యల్పంగా ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అరకులో ఏడు పాయింట్ మూడు, పాడేరులో ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఏజెన్సీలో పొగమంచు దట్టంగా కమ్ముకుంది. పాడేరులో ఉష్ణోగ్రతలు క్రమేపీ పడిపోతున్నాయి. కాగా రాత్రి వేళల్లో తేమ ఎనభై శాతం దాటుతుండటం వల్ల మంచు బాగా పడుతుంది. అయితే విపరీతమైన చలి పట్ల జాగ్రత్తగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. త్వరగా జ్వరానికి దారితీసే ప్రమాదం ఉందని చెబుతున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో ఇప్పట్నుంచి ఫిబ్రవరి వరకు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.